Vastu ప్రకారం నడుచుకుంటే చాలా సమస్యల నుంచి బయటపడచ్చు. వాస్తును అనుసరించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అప్పుడప్పుడు ప్రతి ఒక్కరూ ఇంట్లో సమస్యలు ఎదుర్కొంటారు. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు, తెలియక చేసే పొరపాట్ల వల్ల కూడా ఇబ్బంది వస్తుంది. నిద్రపోయేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దిండు దగ్గర కొన్ని వస్తువులను పెట్టుకోకూడదు. అవి చికాకు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. తల కిందు కానీ దిండి పక్కన కానీ పెట్టుకోకండి. ఇలా చేస్తే కూడా ఖర్చులు పెరిగిపోతాయి. మీరు దిండి కింద కానీ దిండి పక్కన కానీ పుస్తకాలు, న్యూస్ పేపర్లు, ఫోటోలు వంటివి నిద్రించే దగ్గర పెట్టుకోకూడదు. నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. అలాగే తల దగ్గర కూడా చాలామంది మంచినీళ్ళ బాటిల్ని పెట్టుకుంటారు. అది కూడా మంచిది కాదు. మనశ్శాంతి తొలగిపోతుంది. బంగారు ఆభరణాలను కూడా తల దగ్గర పెట్టుకోకూడదు. ఇవి వృత్తిపరమైన సమస్యలు తీసుకొస్తాయి. అలాగే మందులు, చెప్పులు వంటివి మంచం చుట్టూ కూడా పెట్టుకోకండి. తల దగ్గర కూడా పెట్టుకోవద్దు మందుల్ని. వెండి ఆభరణాలు కూడా మంచం కింద, దిండి కింద, దిండి పక్కన పెట్టుకోకూడదు. ఇలా చేసినా దరిద్రమే. ఇక ఐప్యాడ్లు, వాచి, మొబైల్ ఫోన్లని కూడా చాలామంది దిండు కింద పెట్టుకుంటున్నారు. ఇలా పెట్టుకుంటే కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాలి. ఈ పొరపాట్లు జరగకుండా చూసుకోండి.